Welcome to Star9 News.
Jagtial పురాణిపేటలోని polling కేంద్రంలో కాంగ్రెస్ సీనియర్ నేత ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. సారంగాపూర్ మండల కేంద్రంలో Congress party NRI cell convener Manda Bheemareddy తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గెలుపు ఖాయంగా కనిపిస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంతో పాటు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందన్నారు. గతంలో నన్ను ప్రశ్నించే గొంతుకగా ఎమ్మెల్సీగా గెలిపించారని, ఈ 6 ఏళ్ల కాలంలో ఎమ్మెల్సీ పదవి సంతృప్తినిచ్చిందన్నారు. అయితే శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల్లో తాను పోటీ చేసి రెండింట్లోనూ ఓటమి చెందడం కుంగదీసిందని, అందుకే తాను పోటీ చేయలేదని జీవన్ రెడ్డి పేర్కొన్నారు. విద్యావేత్తగా నరేందర్ రెడ్డి గెలుపు ఖాయంగా కనిపిస్తుందని జీవన్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.
రిటైర్డ్ అయినాక ఛానల్ పెడతారట.
साहब इधर देखिए, इधर देखिए सर।
సార్ సార్ ఒక్కసారి సార్ సార్. Thank you.
అది స్లో ఉంది, ఒక్కొక్కళ్ళు ఎక్కువ ఓట్లు వేస్తారు కదా, దానికోసం చూసుకుంటూ చూసుకుంటూ అది చేస్తున్నారు.
అది
జగిత్యాల జిల్లా సారంగపూర్ మండల కేంద్రంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి నా ఓటు హక్కు వినియోగించుకున్నా. మా స్వగ్రామము లచ్చకపేట, ఇదే మండలంలో.
అయితే ఒక గ్రాడ్యుయేట్గా ఓటు వేసుకోవడం అంటే ఒక ప్రివిలేజ్, ఇది ఒక ప్రత్యేకత. సామాన్య ఓటర్గా కాకుండా ఒక ప్రత్యేకంగా ఒక గ్రాడ్యుయేట్గా ఓటరు వినియోగించుకోవడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. నాకు నచ్చిన అభ్యర్థికి నేను ఓటు వేయడం జరిగింది. తర్వాత ఇందులో ఎన్ని ఓట్లైనా వేసుకోవచ్చు. ఇది ఒక అపురూపమైంది. మామూలుగా సాధారణ ఎన్నికల్లో అయితే ఒకటే ఓటేస్తాము, కానీ ఇందులో ఎంతమంది అభ్యర్థులు ఉంటే అన్ని ఓట్లు 1 2 3 4 5 6 అనే ప్రాధాన్యత క్రమంలో వేయవచ్చు. ఇది ప్రిఫరెన్షియల్ ఆర్డర్లో ఇది ఒక గొప్ప విషయము. తర్వాత మనకు శాసనసభ, శాసన మండలి. శాసన మండలి అంటే జనరల్గా మేధావుల కోసము, అంటే ప్రత్యక్ష ఎన్నికల్లో అవకాశం లేని వాళ్లకు ఒక ప్రత్యేకమైన, ఇప్పుడు స్థానిక సంస్థలు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్ల ద్వారా ఎన్నుకునేది ఒక రకం అయితే, ఈ పట్టభద్రులు డిగ్రీ పాస్ అయిన వాళ్ళు 10+3 15 years ఎవరైతే చదివినరో వాళ్ళ ద్వారా ఒక ఓటు వేసుకోవడం, తర్వాత టీచర్స్ ద్వారా వేయడం, ఇట్లా రకరకాల కాన్స్టిట్యున్సీలు, ఎమ్మెల్యేల ద్వారా డైరెక్ట్ ఎన్నుకోవడం, ఇట్లా ఒక మిక్స్ ఆఫ్ అది శాసన మండలిలో అదే లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఉండడం వల్ల కొంత మేధావులకు అవకాశం వచ్చి ప్రజా సమస్యలను కూడా విశ్లేషణాత్మకంగా ప్రభుత్వ దృష్టికి తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ ఓటు ఉపయోగించు.